ప్రభువైన యేసు క్రీస్తు నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ యేసు ప్రభు నామములో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజున మనిషి ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుని దగ్గర దూరం అవుతున్నారు. ఎందుకు దూరం అవుతున్నారు? వాళ్ళు చేసే పాపాలు, వాళ్ళు చేసే పనులను బట్టి దేవుని దగ్గరికి రాలేక మానవులు దూరం అయిపోయి దేవుని మందిరానికి రాక దేవుని మాటలు వినటానికి ఇష్టపడలేని పరిస్థితులు ఈ రోజులు ఉన్నాయి. అయితే దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది. యిర్మీయా గ్రంథంలో 3వ అధ్యాయము 22వ వచనంలో, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తానని యేసు ప్రభు చెప్తున్నాడు. అంటే నువ్వు బాగుపడాలంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి కదా. యేసు ప్రభు దగ్గరికి రాకుండా నీ అంతట నీవే నేను ఏ విధంగా ఉన్నాను ఎలా చూపించాలనే మనసు ఉన్నప్పుడు ఎలా బాగు చేస్తాడు ఆయన? నీ రోగం బాగాలంటే వైద్యుని దగ్గరికి వెళ్ళాలి. మనలో ఉన్న భ్రష్టత్వాన్ని లేదా అవిశ్వాసాన్ని, మనలో ఉన్న సమస్తమును మరి బాగు చేయగలిగినంటే బాగు చేయగలిగిన వాని దగ్గరికి రావాలి. నీ మనసును బాగు చేసేవాడు, నీ అంతరంగాన్ని బాగు చేసేవాడు, పాపము నుండి విడిపించేవాడు, నువ్వు అనేకమైన వ్యసనాలకు గురైపోయినా వాటన్నిటి నుంచి విడిపించగలిగినటువంటి యేసు ప్రభు దగ్గరికి రాగలిగితే నువ్వు బాగుపడతావు. ఈ ఉదయకాలంలో యేసు ప్రభు దగ్గరికి రండి. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా పర్వాలేదు, తాగుబోతువా, వ్యభిచారివా, దొంగవా, నువ్వు ఎలా పరిస్థితిలో ఉన్నావు, రోగివా, మానసికంగా ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్నావా, నువ్వే స్థితిలో ఉన్నావు, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, భ్రష్టు బట్టి చెడిపోయినా ప్రభు దగ్గరికి వస్తే నిన్ను బాగు చేసి మంచి వ్యక్తిగా తయారు చేసి నిన్ను మంచి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టగలడని ఉదయకాలంలో మీరందరూ ప్రభు దగ్గరికి రావాలని మనవి చేసి ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాలంలో జ్ఞాపకం తెచ్చుకోండి. ప్రజలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నీకు తెలుసు. అందరి హృదయాలు ఎరిగిన దేవ, వారి వారి పరిస్థితులను మార్చడానికి ప్రజలందరినీ దగ్గరికి నడిపించి మీరు మహిమ పొందమని, దీవించమని యేసునామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.